నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఎప్పుడు మనము బయట కొనే వెజ్ మంచూరియానే తింటుంటాం కదండి, అలా కాకుండా సేమ్ అదే టేస్ట్ వచ్చేటట్లు మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఇవాళ చూపిస్తాను. దీనికోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని పొట్టు తీసి పెట్టుకున్న 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ చేసుకొని పేస్టుని పక్కన పెట్టేసుకోండి. అదే మిక్సీ జార్లోనే బాగా పండిన 2 టమోటాలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇది కూడా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మంచూరియా కోసమని 2 క్యారెట్లని అలాగే 2 ఆలూలని ఉడికించుకున్నానండి. ఒక 50 గ్రామ్స్ క్యాబేజీని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ తురుముకోవాలండి, క్యాబేజీను క్యారెట్ అలాగే ఆలూని ఉడికించి మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్యారెట్ని అలాగే క్యాబేజీని కూడా తురుముకోండి. అప్పుడే మంచూరియా అనేది టేస్టీగా ఉంటుంది, బాగా మిక్స్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు మంచూరియా కోసమని ఇక్కడ ఒక ఆనియన్ని చిన్నగా తరుక్కోవాలి. అలాగే 1 ఇంచు అల్లం ముక్కల్ని అలాగే 15 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా తరుక్కోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకుని తీసుకోండి. అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసుకోవాలి. ఇక్కడ నేను 2 క్యాప్సికమ్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లోనే ఉల్లికాడలు తీసుకొని చిన్నగా తరుక్కోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సన్నగా తురుముకున్న క్యారెట్ అలాగే క్యాబేజ్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి ఉర్లగడ్డలు, ఇవి పీల్ తీసేసి మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఇక్కడ ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేయించిందండి. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి, ఒక పించ్ పెప్పర్ పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడులు అన్నీ బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసి మీరు ఇక్కడ ఒకసారి టేస్ట్ని చూసుకోండి. సాల్ట్ని తగ్గినట్లయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం ఇక్కడ 2 స్పూన్ల కార్న్ఫ్లోరు అలాగే 3 స్పూన్ల మైదాం తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా కలుపుకోవాలండి.
ఈ మైదా, ఈ కార్న్ఫ్లోరు ఈ పేస్ట్కి అంతా బాగా పట్టేటట్లు కలుపుకొని ఇక్కడ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కొంచెము ఇది అనేది లూజ్గా అనిపిస్తే ఇంకొంచెము మైదానన్నా కార్న్ఫ్లోర్నన్నా యాడ్ చేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. నాకు ఇక్కడ సరిపోయింది. బాల్స్ చేసేకి వచ్చేటట్లు ఉండాలండి, అలా కలుపుకోవాలి ఇది. ఇప్పుడు మనము డీప్ ఫ్రై కోసమని ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవాలండి, హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్గా ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ మంచూరియా అనేది లోపల కూడా బాగా ఉడుకుతుంది, లేకపోతే పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుందండి. ఈ వెజ్ మంచూరియా ప్లేస్లో మనం కావాలంటే ఉట్టిగా క్యాబేజ్తోనా చేసుకోవచ్చు, లేదా క్యాలీఫ్లవర్తో అయినా చేసుకోవచ్చు అండి, సేమ్ ఇంగ్రీడియంట్సే వాడి. ఇప్పుడు ఇలా గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ సపరేట్ చేసుకొని మొత్తం అన్నీ అలానే చేసుకోవాలి. అలా చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా స్లైసెస్గా చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొంచెము కరివేపాకు అలాగే క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లి తరుగునైనా వేసుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసి కొంచెం కరివేపాకును యాడ్ చేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ అలా ఫ్రై అవ్వాలండి. తర్వాత మనం ఇందులోకి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు మనం అలానే ఫ్రై చేయాలండి. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇక్కడ నేను టమాటా సాస్ను వాడటం లేదండి. మిక్సీ చేసుకున్నాం కదా 2 టమోటాలని బాగా పండినవి తీసుకోండి, అప్పుడే కలరు బాగుంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ టమోటా పేస్ట్ అనేది బాగా మగ్గిపోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూను కార్న్ఫ్లోర్ని వాటర్ వేసి కొంచెం పేస్ట్గా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నామండి, ఎందుకంటే గ్రేవీ కోసమని, థిక్నెస్ కోసము. ఇప్పుడు ఇది కూడా 2 నిమిషాలు ఉన్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ బాల్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలండి, సిమ్లోనే పెట్టి. అప్పుడు ఈ గ్రేవీ అనేది ఈ బాల్స్కి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఈ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన వెజ్ గోబీ మంచూరియా రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఈజీగా ఇంట్లో ఇంగ్రీడియంట్స్తోనే మనము చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చేస్తున్నారు కానీ.